సంక్రాంతి సంబరం ఆ ఇంటి ఇల్లాలి అలకతో ఆరంభమైంది. అయితే ఆమె ఆంతర్యం తెలిసి అతడు అభినందించాడు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ మనందరి జీవితాలను శుభప్రదంగా, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో సౌభాగ్యవంతం గావించాలని మనసారా ఆకాంక్షిస్తూ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈనాటి 604వ వినిపించే కథ డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావు గారి కథ పండగ అలక. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావు గారు ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చేశారు. ఒక డిగ్రీ కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వివిధ పత్రికల్లో వీరు రచించిన 500కి పైగా కథలు ప్రచురించబడ్డాయి. కథావాణి అనే యూట్యూబ్ ఛానల్లో తాను రచించిన 500కు పైగా కథలను సొంత గళంలో వినిపించారు. ఇంకా రాస్తున్నారు, వినిపిస్తున్నారు. ఎన్నో కథలకు అవార్డులు, బహుమతులు వచ్చాయి.
మా ఆవిడ ఎందుకో అలిగింది. మాటా పలుకు లేదు, ముద్దు ముచ్చటా లేదు. మూతి బిగించి చూపులు నేలవాల్చి నన్నేమాత్రం పట్టించుకోనట్టు చాలా నిర్లక్ష్యంగా తనలో తను అన్నట్టుగా ప్రవర్తిస్తోంది. నా అంతట నేనే పలకరించినా ముఖం మీద గుద్దినట్టు సమాధానం చెబుతోంది. కోపంలో అలనాటి కైకేయిని సత్యభామని మించిపోయినట్టుంది. బొమ్మరిళ్లలా పిచ్చుకగూళ్లలా ఉండే ముంబై నగరంలోని బహుళ అంతస్తుల అపార్ట్మెంట్స్లోని ఫ్లాట్స్లో ముడుచుకుని పడుకోవటానికి తప్ప కాళ్ళు జాపుకుని పడుకోవటానికి పెద్ద గదులే ఉండవు. ఇక కోపం వచ్చినప్పుడు పడుకోవటానికి సపరేట్ గది ఎక్కడుంటుంది? ఆ రోజుల్లో ప్రత్యేకంగా గృహాలే ఉండేవట. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి గాని మా ఆవిడ చూడటానికి కాస్తంత బాగానే ఉంటుంది. ఇప్పుడు బుంగమూతిలో అలక పోజులో ఇంకాస్త బాగుంది.
అలిగితివా సఖి ప్రియ కలత మానవా,
అంటూ తన చుట్టూ తిరుగుతూ పాట పాడితే అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు అని తనే ఎక్కడ అంటుందోనని వెనకాడుతున్నాను. గాని నిజానికి తనను బతిమలాడాలని నాకు ఉంది. అన్నిటికన్నా ఎక్కువగా అసలు ఆమె కోప కారణం ఏమిటో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. కొత్త చీర కొనివ్వలేదనో అలగటం ఆమెకు అలవాటే, కానీ ఆ కోపం మరీ ఇన్నాళ్ళు ఇంత దీర్ఘంగా ఉండేది కాదు. పైగా పైకి రుసరుసలు సాధింపులు ఉండేవి కనుక మ్యాటర్ ఏమిటో ఇట్టే తెలిసిపోయేది. కోప నివారణ చర్యలకు కొంత ఆస్కారం నాకు ఉండేది. ఇప్పుడు అలా కాదు, పూర్తిగా మౌనవ్రతం పట్టేసింది. మూతికి నల్ల బ్యాడ్జీ ఒక్కటే తక్కువ. దాంతో నేనే ఓ రెండు మెట్లు కిందకి దిగివచ్చి సంధి ప్రయత్నాలు చేయక తప్పటం లేదు. అందుకే వంటింట్లో గిన్నెల శబ్దం చేస్తున్న ఆమె దగ్గరికి పిల్లిలా మెల్లగా వెళ్ళాను. మా ఆవిడకు కోపం వచ్చినప్పుడు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు నా మీద కోపాన్ని గిన్నెల మీద, ఇంట్లో వస్తువుల మీద చూపించటం కద్దు. అంటే తను మాట్లాడకుండా వాటితో మాట్లాడిస్తుందన్నమాట. కోప తీవ్రతను బట్టి ఒక్కోసారి అవి మాటల స్థాయి నుంచి అరుపులు కేకల స్థాయికి పెచ్చు పెరగటం కూడా జరుగుతూ ఉంటుంది. మా ఆవిడ పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన ముద్ద మందారం లాంటి ముగ్ధ మనోహర రూపం కలది. చూద్దామన్నా అలాంటి ఇల్లాళ్ళు ఈ కాలంలో ఎక్కడో తప్ప ఎక్కువగా కనిపించరు. చదువుకున్న అమ్మాయిలు, వర్కింగ్ వైఫ్లు తమ ప్రౌఢత్వంలో ఈ సమాజాన్ని ఎడాపెడా ఏలేస్తున్న ఈ మోడ్రన్ యుగంలో మా ఆవిడ ముగ్ధత్వం ఎవరికైనా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. ఆలోచనలు పక్కకు పెట్టి అనుకున్న కార్యం చేపట్టుదామన్న ఉద్దేశంతో మా ఆవిడ వెనక్కి వెళ్ళి నిల్చుని, సుమతి, ఏంటి సంగతి, ఎందుకమ్మా మరీ అంత కోపం అన్నాను గోముగా. మీరు నాతో మాట్లాడకండి, నాకు ఒళ్ళు మండిపోతోంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంది సుమతి విసురుగా అక్కడి నుండి వెళుతూ. దాంతో తన పొడవాటి జడ నా వంటిని ఒక్కటేసింది. అంత కోపంలోనూ మొగుణ్ణి పోరా అనకుండా మీరు అండి అంటూ గౌరవం ఇస్తున్న సుమతిని చూసి ముచ్చటేసి, ఆహా, ఏమి సంస్కృతి, ఏమి సంస్కారం, ఈ దేశంలోని ఇల్లాళ్ళు ఇవే మీకు జోహార్లు అని ఇండియాలోని ఇల్లాళ్ళందరికీ టోకెన్గా వందన సమర్పణను మనసులోనే చేసేశాను. సుమతి, నువ్వు నా మీద ఎందుకు అలిగావో, నీ కోపకారణం ఏమిటో చెప్పవా ప్లీజ్? నాకు తెలిసి నేనేమీ నీకు ఇష్టం లేని పని చేయలేదనే నాకు అనిపిస్తోంది అన్నాను అనునయంగా. దాంతో తోక తొక్కిన తాచులా విసురుగా తలెత్తి చూసి బుస కొడుతున్నట్టుగా, ఏమీ చేయలేదా? చేసేదంతా చేసి నంగనాచిలా ప్రేమ వలకబోస్తున్నారా అంది నిష్ఠూరంగా. తెల్లముఖం వేశాను నేను.
అసలే సంక్రాంతి పండగ దగ్గరకు వస్తోంది. నేను చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను. మీరు మీ మాటలతో నన్ను రెచ్చగొట్టి ఇంకాస్త బాధ పెట్టకండి, వెళ్ళండి అవతలకి అంది కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతుండగా. పండగ వస్తుంటే మనసు బాగుండకపోవటం ఏమిటి? డిస్టర్బ్ అంటుందేమిటి? నే రెచ్చగొట్టడం ఏమిటి? నాకేం అర్థం కాలేదు. ఒక మాటకి మరొక మాటకి పొంతన ఎక్కడో అది దొరకలేదు. అందుకే నాకేం అర్థం కాలేదు, కొంచెం వివరంగా చెప్తావా? మన పెళ్లి కాకముందు మా పల్లెలో సంక్రాంతి పండగ వచ్చిందంటే మేము ఆడపిల్లలం అందరం బోలెడు సరదాలు సంబరాలు చేసుకునేవాళ్ళం. మా పుట్టింట్లో ఇదిగో ఇక్కడి నుంచి మొదలుపెట్టి అదిగో అక్కడి దాకా పెద్ద వాకిలుండేది. చీకట్లతోనే లేచి మా జీతగాళ్ళు ఊడ్చి కళ్ళాపి చల్లితే నేను రకరకాల ముగ్గులు వేసేదాన్ని. రథం ముగ్గు, ఉయ్యాల చీర, పద్మవ్యూహం, స్వర్గవాకిళ్ళు, సర్పబంధం, ఇలా ఎన్ని ముగ్గులో. మా పక్కింటమ్మాయిలతో పోటీ పెట్టుకుని మరీ అందంగా రంగవల్లులు తీర్చేదాన్ని. వాటిలో రంగులు, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకాలు పెట్టేదాన్ని. మా వీధి అంతటికీ నా ముగ్గులే బాగున్నాయని అందరూ మెచ్చుకునేవాళ్ళు. పట్టులంగా ఓణీ వేసుకుని, తల నిండా పూలు పెట్టుకుని, చేతులకు గాజులేసుకుని మా స్నేహితురాళ్లతో గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఆడి పాడేదాన్ని.
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
అది చూసి మా అమ్మ, సంక్రాంతి పండుగ అందమంతా ఆడపిల్లలతోనే ఉంటుంది. మన సుమతి పుట్టినప్పటి నుంచే మన ఇంట నిజమైన సంక్రాంతి కళ వచ్చింది. ఓ వేడుక, ఓ పేరంటం జరుగుతున్నాయి అని నాన్నతో చెబుతూ మురిసిపోయేది. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు భోగిపళ్ళ పేరంటం, కొంచెం పెద్దగా అయిన తర్వాత బొమ్మల కొలువు పేరంటం మా ఇంట్లో చాలా సందడిగా ఆర్భాటంగా జరిగేవి. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు పరవశించి మాట్లాడుతుంటే చూసి అప్పుడు గాని, హలో హలో అలా చెప్పుకుంటూనే పెడతావా? సినిమా చూస్తున్నట్టు అనిపిస్తూ వినడానికి నాకు బాగానే ఉంది, కానీ ఆకలి, తినడానికి ఏమైనా పెట్టవా ప్లీజ్ అన్నాను దీనంగా ముఖం పెట్టి. డబ్బాలో నుంచి రవ్వలడ్లు జంతికలు తీసి ప్లేట్లో వేసి అక్కడ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న నా ముందు పెట్టింది. రేపు కజ్జికాయలు కర్రపూస చేయాలి, ఎల్లుండి మైసూర్ పాక్ చేస్తాను, పండగ రోజు ఎలాగూ పొంగల్ చేయాలి అని స్వగతంలో తనలో తనే అనుకుని, మా అమ్మైతే ఎన్నెన్ని పిండి వంటలు చేసేదో, పనివాళ్లకి ఇరుగు పొరుగుకి ఇవ్వాలి కదా అనుకుంటూ పెద్ద పెద్ద బేసిన్ల నిండా చేసేది అనుకుంది మళ్ళీ తనలో తానే.
నీ పండగ ముచ్చట్లు బాగానే ఉన్నాయి కానీ ఇంతకు నీకు నా మీద కోపం ఎందుకు వచ్చిందో అది చెప్పలేదు అన్నాను. మిమ్మల్ని లాభం ఏమిట్లేండి, అసలు మా అమ్మా నాన్నల్ని అనాలి అంది సుమతి తలా తోక లేకుండా మాట్లాడుతూ. మధ్యలో ఏంటి, దీనికంతటికీ మొదటి నుంచి వాళ్లే కారణం. నాకు సంబంధాలు చూస్తున్నప్పుడు ముందుగానే చెప్పాను, నాకు పల్లెటూళ్ళంటే ఇష్టం, అక్కడ ఉండే అబ్బాయిని చూడండి అని. వింటే కదా, చదువుకున్నవాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడు, ఎంచక్కా నువ్వు పట్నం కాపురం చేసేయచ్చు అంటూ వచ్చి మీతో నాకు ముడి పెట్టారు. మీరు ఆ హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఊరికి కొసన ఉండే కాలనీలో ఇండిపెండెంట్ ఇల్లు అద్దెకు తీసుకున్నారు కనుక మరి మా ఊళ్ళో ఉన్నంత బాగుండకపోయినా పండగ కాస్త పర్వాలేదు అన్నట్టుగా ఉండేది. ఊడ్చి ముగ్గులేసుకోవటానికి కొంచెమైనా వాకిలి, ఇంటికొచ్చి వాయనం తీసుకెళ్లే నలుగురు పేరంటాళ్ళు ఉండేవాళ్ళు. ఆ తర్వాత ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ అంటూ నన్ను తీసుకొచ్చి ఈ ముంబైలోని 12 అంతస్తుల భవనంలోని 10వ అంతస్తులో కాపురం పెట్టించారు. ఇక్కడ పండగ చేసుకోవటం అంటే, అందులోనూ సంక్రాంతి పండగ, నాకంతా అయోమయంగా ఉంది. మా ఊళ్ళో పండగ సంబరాలు గుర్తుకొచ్చి అందులో నేను పాల్గొనలేకపోతున్నందుకు కళ్ళెంబడి నీళ్ళొస్తున్నాయి అంది సుమతి. పోనీ మీ పుట్టింటికి పెడతావా అన్నాను తన హావభావాలను గమనిస్తూ. ఇలా పోయి అలా రావడానికి అదేమన్నా దగ్గరుందా? అయినా నేను పెడితే మీరు ఒక్కరూ ఎలా ఉంటారు? పండగ రోజు ఇంత పరమాన్నం వండి పెట్టే ఆడదిక్కైనా ఇంట్లో లేకపోతే ఎలా అంది సుమతి. ఈ ఆడవాళ్ళు ఈ జన్మలో మాకర్థం కారు అని మనసులోనే అనుకుంటూ ఆఫీసు హోంవర్క్కి లేట్ కావడంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. ఆ రోజు భోగి పండుగ. సుమతి పొద్దున్నే లేచి తలస్నానం చేసింది. మెయిన్ డోర్ తెరిచి జానాబెత్తరు కారిడార్లో మా ఫ్లాట్ ముందున్న పాలిష్డ్ ఫ్లోరింగ్ మీద చిన్న గ్లాసుడు నీళ్లు చల్లి బట్టతో తుడిచి చాక్పీస్తో చిన్న ముగ్గు వేసింది. పంచపాళీ తెచ్చి ముగ్గు మధ్యలోనే చిటికెడు పసుపు, పిసరంత కుంకుమ రాసి 2 పూలు పెట్టింది. అవి పెడుతున్నప్పుడు ఇవే గొబ్బెమ్మలు అని తనలో తను అనుకుంటున్నట్టుగా మెల్లగా పైకి అనేసింది. బారెడు తడి జుట్టుకు చుట్టిన బట్టను దులిపి బాల్కనీ దండం మీద ఆరేస్తూ, మా ఊళ్ళో ఉంటే చిక్కుడాకో రేకుపళ్ళు నెత్తిన పెట్టుకుని ఎంచక్కా కుంకుడుకాయల రసంతో స్నానం చేసేదాన్ని అనుకుంది.
అన్నీ స్వగతాలే, కానీ నేను వినేట్టుగా. సుమతి ఆ రోజంతా మూడీగానే ఉంది. ముఖం చిన్నబోయి ఉంది. పాపం అని జాలేసింది. ఆ బాధలో నా మనసు వెంటనే ఆవిడ ముఖంలోకి ఇష్టంగా చూస్తూ దగ్గరికి తీసుకుని సారీ చెప్పి పండుగ అలుక తీర్చాలని తొందరపడిపోయింది. ఆలోచన రావటం ఆలస్యం, కూర్చున్న చోటు నుంచి వెంటనే లేచి లోపలికి నడిచాను. ఇంతలో మధ్యహాల్లో నుంచి నలుగురైదుగురు ఆడాళ్లు గొంతు కలిపి పాడుతున్న గొబ్బెమ్మ పాట శ్రావ్యంగా వినిపించింది. ఆశ్చర్యంగా చూశాను.
ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
అది టీవీలోని ఓ తెలుగు ఛానల్ నుంచి వస్తున్న పాట. దృశ్యం కూడా అద్భుతంగా ఉంది. చేతులు చేతులు కలిపి గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ ఆడపిల్లలు సంప్రదాయ కట్టుబొట్టుతో పాడుతున్న పాట ముచ్చటగా ఉంది. అందులో లీనమైపోయి వాళ్లతో తను గొంతు కలుపుతున్న మా ఆవిడ కూడా ముచ్చటగా ఉంది. టీవీ చూస్తున్నావా సుమతి అన్నాను వెళ్ళి సోఫాలో తన పక్కన కూర్చుంటూ. లేదు, కొండను అద్దంలో చూస్తున్నాను అంది సుమతి. ఆ పోలిక నాకు అర్థమైంది. కొండంత పెద్ద పండుగైన సంక్రాంతిని ప్రత్యక్షంగా చూడలేక అద్దంలాంటి ఈ బుల్లితెర మీద పరోక్షంగా కొద్దిగా చూస్తున్నానన్న తన మాటల్లోని భావంతో పాటు దాని వెనుక ఉన్న నిష్ఠూరం కూడా నాకు అర్థమైంది. సారీ సుమతి, ఈ సంవత్సరం నువ్వు సంక్రాంతి జరుపుకోనివ్వకుండా చేశాను అన్నాను తన చేతిని నా చేతిలోకి తీసుకుంటూ. ఈ సంవత్సరం అనే ఏమిటి, ఇక ప్రతి సంవత్సరం ఇంతే అంది సుమతి నిర్లిప్తంగా నా మనసు మీద సుతారంగా మరో దెబ్బ వేస్తూ. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మీ ఊరు వెళ్దాం. అలా అని ప్రతి సంవత్సరం వెళ్ళలేం కదా. నాకు మా ఊరు వెళ్ళలేదన్న బాధ కన్నా ఈ సిటీ లైఫ్ ఎందుకిలా అన్న ఆలోచన ఎక్కువగా బాధిస్తోంది. ఇరుకురుకు ఇళ్ళు, గడపల్లేని బోసి గుమ్మాలు, వాకిల్లేని సత్రాల్లో లాంటి కారిడార్లు, తులసి కోటలే కనిపించని పెరటి ద్వారాలు, వీటితో మనవి బోసిపోయిన బతుకులైపోతున్నాయి. అంతెందుకు, ఎటు చూసినా ఇంతెత్తు బిల్డింగులు తప్ప ఓ చెట్టు, ఓ పక్షి, పైన నీలాకాశం, కింద మట్టినేల ఇవేమైనా కనిపిస్తాయా? మార్కెట్కెళ్ళి పువ్వులు కొనుక్కోవటం తప్ప మొక్కల మీది ఆకుల మధ్య నుంచి ఇక్కడి వాళ్ళు పువ్వులు స్వయంగా కోసుకుని ఎరుగుదురా? ఫ్రూట్ మార్కెట్కెళ్ళి పళ్ళు కొనుక్కోవటం తప్ప చెట్టు మీద నుండి డైరెక్ట్గా పండు కోసుకుని తాజాగా తిని ఎరుగుదురా? మనిషికి నిత్యావసరమైన మౌలికమైన ఇలాంటి ఏర్పాట్లు సదుపాయాలు లేనప్పుడు ఇక పండుగలు, పబ్బాలు, ఆచారాలు, సంప్రదాయాల గురించి చెప్పేదే ఉంది. మన సంస్కృతి సంప్రదాయాలలో, మన వేడుకలు, ఆచారాలలో ఎంతటి సైన్స్ ఉందో తెలిస్తే ఈ సిటీ వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఇంటి ముందు పెట్టే ముగ్గు కళ్లకు ఇంపుగా ఉండి మనసుకి హాయిని కలిగించటమే కాక సూక్ష్మక్రిముల నుండి మనల్ని కాపాడుతుంది. ఆవు పేడతో చల్లే కళ్ళాపి చేసే గొబ్బిళ్ళు కూడా అంతే. శారీరకంగా మానసికంగా లాభం చేకూరుస్తూ మన చుట్టూ అందమైన ఆరోగ్యప్రదమైన గాలి వాతావరణం ఏర్పరిచి రోగాల బారిన పడకుండా చేస్తాయి. పసుపు యాంటీబయాటిక్. భోగిపళ్ళు, బొమ్మల కొలువుల పేరంటాలు, బంధువుల రాకపోకల వల్ల మనుషుల మధ్య మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడి చక్కటి కుటుంబ వాతావరణంతో మనుషుల మనసులు నలుగురికి పనికొచ్చే గొప్ప ఆలోచనల్ని చేయగలుగుతాయి. పాలిచ్చే, పొలం దున్నే పశువులకు పూజ చేసి వాటి వెన్ను చరచటం వల్ల జీవకారుణ్యం మనలో చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఒకటా రెండా చెబుతూ పోతే బోలెడు అంది సుమతి. తను అలా చెబుతుంటే వినడానికి ఎంత బావుందో. అన్నీ అందరికీ తెలిసిన విషయాలే అయినా ఎవరైనా వాటిని హృదయంతో అలా చెబుతున్నప్పుడు మనసును మెత్తగా తాకి నిజమే సుమా అనిపిస్తాయి. అప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. ఈ మహానగరంలో ఈ సిమెంటు కట్టడాల మధ్య ఎంత పోగొట్టుకున్నామో అనుభవానికి వచ్చినట్టుగా అనిపించింది. జీవితానికి కావాల్సింది ఐదంకెల జీతాలు, లగ్జరీ నివాసాలు, ఏసీ కార్లు ఇవే కాదు. మన సంస్కృతి, సంప్రదాయం, మన పండగలు, మన ఆచార వ్యవహారాలు ఇవి కూడా కావాలి. అవి లేకుంటే మిగతావి ఎన్ని ఉన్నా జీవితం చిన్నబోతుంది. కళ, కాంతి, ఉత్సాహం, ఉల్లాసం అన్నీ మటుమాయమై లైఫ్ ఓ మిషన్లా మారిపోతుంది. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకోబోయే వరకు మన చుట్టూ ఉండాల్సింది మీట నొక్కితే పనిచేసే యంత్రాలే కాదు, ప్రేమతో మనసును తట్టి మనల్ని పరవశింపజేసే మనుషులు ఉండాలి. ఆ ప్రేమకు బదులు తిరిగి మనము ప్రేమను అందించగల చక్కటి కుటుంబ జీవితం కావాలి. అన్ని రోజులు అతి సామాన్యంగా జరిగిపోయేలా కాక మధ్య మధ్య ఇలా వచ్చే పండుగలు, పెళ్లి పేరంటాలు జీవితంలో ఉత్సాహాన్ని, సరదాని, సంతోషాన్ని అదనంగా ఇవ్వగలగాలి. అప్పుడే జీవితం నిత్య సంక్రాంతిలా కళకళలాడుతూ ఉంటుంది అనిపించింది. సుమతి, నీ మనసు నాకు అర్థమైంది అన్నాను మెచ్చుకుంటూ. బదులుగా తను, ఇక్కడ పండుగ సరిగా ఉండదని నే ఒక్కదాన్ని ఎక్కడికో వెళ్ళి పండుగ బ్రహ్మాండంగా చేసుకుంటే సరిపోతుందా? నాకు ఒక్కదానికైనా పండుగ? అందరూ పండుగ చేసుకోవాలి, అందరూ ఆనందంగా ఉండాలి. దానికి కావలసిన వాతావరణాన్ని ఎవరికి వారు తమ చుట్టూ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది.
కాలాన్ని బట్టి కొన్ని మార్పులు తప్పకపోయినా మన సంస్కృతి మూలాలను, మన తెలుగుదనాన్ని మనం మర్చిపోకూడదు అంది. తక్కువ మాటల్లోనే ఎంత పెద్ద విషయాన్ని చెప్పింది సుమతి. ఆమె అలుక పండుగకు ఎక్కడికో వెళ్ళనందుకు కాదు, పట్టణాలలో పండుగ నిర్లక్ష్యం చేయబడుతున్నందుకు అనుకోగానే హ్యాట్స్ ఆఫ్ సుమతి అంది నా మనసు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పంజాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
ఇంతవరకు మీరు 604వ వినిపించిన కథ డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావు గారి కథ పండగ అలక విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.